జై శ్రీరామ్. మరి ఇవాళ సుప్రీంకోర్టు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక కీలకమైన ఆదేశం ఇచ్చింది. ఏంటంటే రేపు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ప్రభాకర్ రావు లొంగిపోవాలని చెప్పి ప్రభాకర్ రావుకి ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. మరి రాష్ట్రం దేశం మొత్తం నివ్వెరబోయే విధంగా ఫోన్ ట్యాపింగ్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది. ఎందరో పొలిటీషియన్స్ మరి ప్రముఖుల ఫోన్ నంబర్లు ట్యాప్ చేసి, హీరోయిన్స్ ఫోన్ నంబర్లు ట్యాప్ చేసిర్రు అని చెప్పి మరి భారీ ఎత్తున అప్పట్లో గొడవలు జరిగినాయి. మరి మరి ఇవాళ కాంగ్రెస్ చేతిలో మరి ఇవాళ ప్రజలకి న్యాయం తెలియజేయాల్సిన ఒక ఛాన్స్ వచ్చింది. మరి రేపు ప్రభాకర్ రావు లొంగిపోయినాక మరి ప్రభాకర్ రావుకి ఎవరిచ్చిర్రు ఆదేశాలు? మరి సీఎం, ఎక్స్ సీఎం కేసీఆర్ ఇచ్చిండా, కేటీఆర్ ఇచ్చిండా, మరి హరీష్ రావు ఇచ్చిండా, మరి బీఆర్ఎస్ అగ్రనాయకులు ఎవరు ఇచ్చిర్రు మరి తెలుసుకునే అవకాశము క్లియర్గా వచ్చింది. మరి మీకు మరి ఇవాళ మీరు ఏ ప్యాకేజీలకు అమ్ముడు పోయినరా లేదా అనేది కూడా రేపు ప్రజలు దాన్ని గమనిస్తున్నారు. మరి మీరు ట్రాన్స్పరెన్సీగా మరి ఈ కేసు విచారణ చేసి మరి దీనిపై ఒక కొలిక్కి రావాల్సిన అవసరం ఉంది కాబట్టి, ప్రజలకి ఇదంతా నిజ నిజాల నిజ నిజాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి వాళ్ళ రేపు ప్రభాకర్ రావు లొంగిపోయినాక మరి ఏం జరిగింది, ఎవరు ఆదేశించే ఆదేశాలు జారీ చేసినారు, మరి ఎవరెవరు ఫోన్లు ట్యాపింగ్ అని మరి ప్రభాకర్ రావు చెప్తాడు. మరి అది ప్రజల ముందు ఉంచుతారా రేవంత్ రెడ్డి గారని మేము మరి అడుగుతున్నాము. మరి దీనిపై కరెక్ట్గా విచారణ జరిపి మరి ప్రజల ముందు నిజాలు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే మాత్రం మీరు ప్యాకేజీలకు అమ్ముడు పోయారని పూర్తిగా మేము విశ్వసిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇమీడియట్గా దీనిపై క్లారిటీ ఇవ్వాలి ప్రజలకు అని చెప్పి, తెలంగాణ ప్రజలకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.